Welcome to J P News.
గత ఏడాదిలో కూటమి ప్రభుత్వం రాకముందు ఉపాధి హామీలో దొంగ హాజరులతో నిధులు దుర్వినియోగమైనట్లు సామాజిక తనిఖీ బృందం ఆదివారం రాగన రామాపురంలోని స్కూల్ ప్రాంగణంలో గ్రామ సభ ద్వారా ప్రజలకు చదివి వినిపించారు. ఫీల్డ్ అసిస్టెంట్ పనిచేసిన వ్యక్తిపై గ్రామంలో ఆశా వర్కర్గా ఉన్న మహిళ కూడా తాను ఉపాధి పని చేయకపోయినా అకౌంట్లో వేయటం, ఆ డబ్బులు ఫీల్డ్ అసిస్టెంట్ తీసుకున్నారని వారు ఇచ్చిన స్టేట్మెంట్ను సామాజిక తనిఖీ బృందం రికార్డు చేశారు. ఈ సమావేశంలో టెక్నికల్ అసిస్టెంట్ సురేంద్ర, సామాజిక తనిఖీ బృందం గ్రామస్తులు, ఉపాధి హామీ సిబ్బంది, కూలీలు పాల్గొన్నారు.
సామగ్రి అయితే జీరో చెల్లించారు. కొలతల పుస్తకం సంఖ్య ఇరవై నాలుగు తొంభై ఐదు పేజ్ నెంబర్ ఒకటి నుండి వరకు నాలుగు వందల ఇరవై ఏడు క్యూబిక్ నమోదు చేసి అరవై తొమ్మిది వేల నాలుగు రూపాయలు పేమెంట్ చేసి ఉన్నది. టీఏ సమస్యలు చూడగా పనియందు గడ్డి మరి కంపు ఉన్న కారణంగా కొలతలు తెలియదు. ఈ పనికి సంబంధించిన మూడు దశల పోటీ అయితే మాకు చూపించలేదు. అలాగే మస్టర్లు పరిశీలించగా ఒకరే మస్టర్లు మస్టర్స్ ఒరిజినల్ మస్ పనికి సంబంధించిన ఒరిజినల్ మస్టర్లు అయితే ఇవ్వలేదు. ఈ పనికి సంబంధించిన మస్టర్లు డి మస్టర్లు ఇచ్చారు. మస్టర్లు కూడా ఒకరే సంతకం చేసినట్టుగా ఉంది మొత్తం సంతకాలను కూడా. పని ప్రదేశం వచ్చేసి కుమ్మరోడు గుంట ఆర్ఆర్పురం చెరువు వరకు పనిచేసినట్టుగా వేతనాలు వచ్చేసి ఒక లక్ష ఎనభై వేల ఆరు వందల రూపాయలు సామగ్రి జీరో చెల్లించారు. ఈ పనికి సంబంధించిన కొలతల పుస్తకం సంఖ్య ముప్పై ఒకటి నాలుగు వందల ఎనిమిది పేజీ నెంబర్ ఒకటి నుండి వరకు కాలువ పూర్తి పనికి సంబంధించి వెయ్యి యాభై ఏడు క్యూమీటర్లు నమోదు చేసి ఒక లక్ష డెబ్బై ఒక్క వేల ఎనిమిది రూపాయలు చెల్లింపులు చెల్లించి ఉన్నారు. ఈ పనిని టీఎల్ఏ సమస్యలు కొలతలు తీయగా ఎనిమిది వందల తొంభై ఒక్క రన్నింగ్ మీటర్లు మాత్రమే రావడం జరిగింది. ఎంబీలో పదహారు వందల ఇరవై ఒక్క రన్నింగ్ మీటర్లు చేయడం జరిగింది. తేడా వచ్చేసి ఏడు వందల ఇరవై తొమ్మిది రన్నింగ్ మీటర్లు అదనంగా పేమెంట్ చేశారు. ఈ పనికి సంబంధించిన మూడు దశల ఫోటోలు కూడా ఇవ్వలేదు మనకు. ఇరవై నాలుగు వేల రెండు వందల నలభై నాలుగు రూపాయలు తీసుకున్నట్టు రికార్డు నందు కలదు. ఇటు విషయాన్ని వేతనదాన్ని విచారించగా నేను ఉపాధి పనులు చేయలేదు, నా వయసు డెబ్బై సంవత్సరాలు అయినను, నేను ఉపాధి పనులు చేయలేనని, నేను పనికి వెళ్ళలేదని తెలిపారు. ఉపాధి పని పనికి, క్రీడా ఛానల్ పనికి, పీటీ పనులకు సంబంధించి ఇరవై రెండు ఐదు ఇరవై మూడు నుంచి ఇరవై మూడు ఏడు వరకు తొంభై రోజులు పనిచేసి ఇరవై రెండు వేల ఏడు వందల డెబ్బై రూపాయలు పనిచేసినట్టు నా పేరు మీద మస్టర్ వేసినారు. నేను వాస్తవంగా ఉపాధి పని చేయలేదు. మేటు ఊసమ్మదు అని వ్యక్తి వచ్చి డబ్బులు తీసివ్వమని నన్ను అడిగారు. నా పేరు మీద పని చేసినట్టు మస్టరు వేయవద్దని చెప్పినా కూడా వినకుండానే వేసినారు. నేను ఉపాధి పనులకు వెళ్ళలేదని తెలిపారు. ఆర్ఆర్పురం గ్రామ పంచాయతీ యందు చీకట్ల అనిత జాబ్ కార్డు నెంబరు వంద అరవై మూడు అని ఈమె వివిధ రకాల ఐడీలు పనులు చేసినట్లు కలదు. ఎనిమిది ఐదు ఇరవై మూడు నుండి ఇరవై మూడు ఏడు ఇరవై మూడు వరకు తొంభై ఆరు వేలు పనిచేసి ఇరవై నాలుగు వేల మూడు వందల రూపాయలు తీసుకున్నట్టు కలదు. ఇటు విషయం గ్రామంలో గ్రామ సభ్యులు విచారించగా ఈమె తన ఆశా వర్కర్గా పనిచేస్తున్నదని తెలిపారు. ఆశా వర్కర్గా పనిచేస్తున్న వ్యక్తికి మస్టర్ వేసి పేమెంట్ చెల్లించినట్టు గుర్తించడమైనది. వేతనదారులు అందుబాటులో లేకపోవడం వలన గ్రామ సభకు ముందుగానే హాజరై అయితే అప్పుడు లేదు. తర్వాత గ్రామ సభకు ముందుగానే వచ్చింది. మళ్ళీ తర్వాత హాజరైన తర్వాత నేను పని చేయలేదు, పని చేసినట్టు మస్టర్ వేసి డబ్బులు వచ్చిన తర్వాత ఎఫ్ఏ మధు తీసి ఇచ్చానని ప్రాథమికంగా తెలిపారు.
కరెంట్ పోతుందా కూర?
ఉపాధి పనుల నిబంధ నిబంధనల ప్రకారం కుటుంబానికి ఒక జాబ్ కార్డు మాత్రం ఇవ్వాల్సి ఉండగా వేరే జాబ్ కార్డ్స్ మంజూరు చేసి పనిచేసినట్టు పేమెంట్ చేశారు. ఊసా ఈశ్వరమ్మ ఈశ్వరయ్య వంద ఎనభై రెండు జాబ్ కార్డు నెంబరు, తొంభై నాలుగు రోజులు పనిచేసి ఇరవై మూడు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. ఊసా కాంతమ్మ తొంభై రోజులు ఇరవై రెండు వేల ఆరు వందల అరవై ఒక్క రూపాయలు. వీరిద్దరూ వివిధ ఐడీలలో పనిచేసినట్లు కలదు. వీరి పేర్లు గ్రామంలో చదివి వినిపించగా వీరు భార్యాభర్తలన్నీ వీరు వేరువేరుగా జాబ్ కార్డు ఇచ్చారని తెలిపారు. ఎన్ఆర్ఐ ఉపాధి హామీ నిబంధనల ప్రకారం ఒక కుటుంబానికి ఒక జాబ్ కార్డే ఇవ్వాల్సి ఉండగా భార్యాభర్తలకు వేరు వేరు జాబ్ కార్డ్స్ ఇచ్చి తొంభై రోజులు పని పనిచేసినట్టు గుర్తించింది. అంటే ఒకరికి అదనంగా పేమెంట్ ఇచ్చారు.